ఎర్రవరంలో ఈ కట్ట ఎదురుగా ఇదంతా పెద్ద చెరువులాగా ఉండేదండి అంతకుముందు. నేనైతే ఇందులో బోట్లు పెట్టి బోట్ షికారు పెడితే భలే ఉంటుంది, వచ్చిన భక్తులు ఇందులో కూడా షికారు చేస్తారు అనుకునేదాన్ని. ఈ ఎండాకాలం వచ్చేసరికి అందులో నీళ్ళన్నీ ఇంకిపోయాయండి. మొత్తం ఈ గుంటలోకి వచ్చేసినాయండి. ఈ చిన్న గుంటలో అంటే చేపలు పట్టడం అంతా అయిపోయింది. ఈ నీళ్ళలోకే వచ్చేసినాయి మొత్తం పెద్ద చేపలు కూడాను. పట్టే అబ్బాయి ఒక చేపను విసిరేసాడు చూసారా, అది దువ్వాన చేప అంటారండి. దానికి ముళ్ళు ఎక్కువ ఉంటే అది తినరు, అందుకనే దాన్ని బయట పడేసిండు తీసి. చేపలు చూడండి ఎలా ఎగురుతున్నాయి, మీకు కనిపించాయా? నేనైతే జూమ్ చేస్తున్నా, అవి అక్కడక్కడే కప్పగంతులు వేసినట్టుగా భలే ఎగిరిపోతున్నాయండి చేపలు అయితే. ఆ అబ్బాయి చేత్తోనే పట్టుకున్నాడు చూడండి చేపనైతే.
యూట్యూబ్ ఛానల్ నాది. పెద్ద చేప, చిన్న
చేపని చేత్తోనే పట్టుకున్నాడు ఆ అబ్బాయి చూడండి భలేగా. పట్టేటప్పుడు కూడా నేను video తీసా కదా.
Amma tho kaburlu Amma ఛానల్.
అబ్బాయి చేపను తీసుకొని వస్తున్నాడు చూడండి. ఆ బురదలాగే ఉంటుందండి, కొంచెం నడవటం ఆ నీళ్ళలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
ఓ కొర్రమేను కదా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం పట్టుకో.
చేపని ఆ బస్తాలోంచి తీస్తున్నాడు చూడండి.
ఈ పెద్ద చేప కూడా ఇందులోనే పెట్టారా?
అలానే పట్టిన.
ఓకేనమ్మా,
ఓకేనా?
ఓకే.
ఆ పిల్లలేనండి ఇక్కడ చేపలు పట్టేవాళ్ళు, భలే పడుతున్నారు చూడండి ఆ నీళ్ళల్లోకి దిగి.
అటు వచ్చానా? అబ్బాబాబా,
ఒక చిన్న అబ్బాయి అన్నాడు, వాడైతే ఇంకేం ఆనందపడిపోతండి ఈ చేపలన్నీ చూసి అయితే. చేపలు ఎక్కువగా ఉండటం వల్లనేమో చూడండి భలే ఎగురుతున్నాయి అసలు. ఇలా ఎగరడం నేను ఎప్పుడు చూడలేదండి, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా.
బాబా,
ఈ చేపలంటే ఒక మూలక నెట్టుకుంటూ వెళుతున్నారు, ఆ మూలకి వెళ్ళాక అవి దొరుకుతాయని.
కొర్రమేను మలుగుమేను అంట. అక్కడ ఎగరంగా చూడలేదు నేను. మా పాలెట్లో కూడా చేపలు పడుతుంటే మొన్న వీడియో పెట్టా, అది వైరల్ అయింది.
ఈ వీడియోని 11:30 12 ఆ టైంలో తీస్తున్నానండి. మిట్ట మధ్యాహ్నం కదా, ఎండకైతే చిత్ర కనబడుతుంది, అంటే క్లియర్గా కనిపించను కూడా లేదు, కనిపించడం లేదు ఎండకి.
అయ్యి
చేప ఎగురుతుంది,
చేప ఎగిరేది కనబడింది ఇప్పుడు.
మీద కదులుతున్నవన్నీ చేపలేనండి. చేపలున్న చోట అలా రింగులుగా నీళ్లు కనిపిస్తున్నాయి. ఒక పెద్ద చేప వలలో వేసి ఉందండి.
3 అదే మా అన్నయ్య చేపలు కొట్టి చేపలు వస్తుంది జగ్గయ్యపేట. మొన్న 30 కేజీల చేప వచ్చిందా. మళ్ళీ తీసురా ఈసారి ఒకటి. అదేం చేప?
వాలగా.
వాలగా. అది వాలగా, ఇది చిత్ర. ఓకే, ఎర్ర చిత్ర. అందులో
చేపలు పడుతున్నాయి ఇక్కడ భలేగా, వీళ్ళు అమ్ముతారంట కూడా, కానీ ఎలా తీసుకెళ్తాం మనం ఇక్కడి నుంచి అని అయితే నేను అనుకుంటున్నాను. ఆదివారం వెళ్తే సోమవారం దర్శనం అయిన తర్వాత ఇలా కొనుక్కొని అయితే రావచ్చండి. దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇలా ఉపయోగంగా ఉంటుంది కూడాను. కుప్పలు కుప్పలుగా చేపలు భలే ఉన్నాయండి ఈ గుంటలో అయితే. ఇది గుంట కాదండి, బాగానే పెద్దగా ఉందండి. కొన్ని ఒక సెంట్ల స్థలంలోనే ఈ నీళ్ళు అయితే ఆగిపోయినాయండి. చెరువు అంతా ఇంకిపోయి ఇక్కడ వరకు లోతుగా ఉండడం వల్ల ఇక్కడ నీళ్ళు ఆగినాయండి, లేకపోతే ఎండిపోయాయండి ఇవి కూడాను. ఎన్నో రకాల చేపలు అయితే ఈ కుంటలో ఉన్నాయండి.
భలే ఉన్నాయి అసలు ఈ చేపలు అయితే, కిటకిటలాడిపోతున్నాయండి. ఇక్కడ ఒక అతను చేపలు కవర్లో పట్టుకుని అయితే ఉన్నాడు.
ఏది జూమ్ చేయి ఒకసారి.
అందులో ఇంగిలీకాలు అనే చేపలు అయితే ఉన్నాయండి.
ఇంగిలీకాలు
అవి కుడతాయండి. నీళ్ళల్లో చేపలు పట్టే వారికి కుట్టినా కానీ కష్టమేనండి.
ఇవి ఇంగిలీకాలండి. ఇవి కుడితే తేలు కుట్టినట్టే ఉంటుంది.
చేతితో దాన్ని బయటికి తీయలేకపోయిండు. మనం కవర్లోకి వీడియో తీసామండి. చేపల్లోకల్లా అవి ప్రమాదకరమైన చేపలండి. దానికి మీసాలు కూడా ఉంటాయండి.
పిల్లలకు తిరిగి మళ్ళీ పో. అయ్యి భలే ఎగిరింది, జంప్ చేస్తున్నాయి చేపలు.
చేపలు అయితే గోవాలో డాల్ఫిన్లు చూడటానికి వెళ్ళాం కదా మేము, అవి ఎగిరినట్టుగా ఎగురుతున్నాయండి భలేగా. చికెన్లు మటన్లు తినే కన్నా చేపల ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి.
అబ్బాబాబా.
జీర్ణమైపోతాయి కూడాను. వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. కంటి చూపుకి చేపలనే తినాలి, చేప తలకాయ తినాలని అయితే చెప్తారు. చేపలు చూస్తుంటే అయితే నాకైతే ఇక్కడి నుంచి రావాలనిపించడం లేదండి. మా అమ్మను పద్మక్క ఆటో దగ్గరే ఉన్నారు. వాళ్ళని అక్కడ ఉంచేసి నేను కిందకి దిగి ఇలా వీడియో అయితే తీస్తున్నానండి. మీకోసమండి, మీకు చూపించాలి ఈ పెద్ద పెద్ద చేపలు ఇలా పడుతున్నారు అని అయితే. నాన్నగాడు ఉంటేనా ఈ చేపలు పట్టేది చూస్తూ చాలా ఆనందపడేవాడండి. వాడికి చాలా చాలా ఇష్టం ఇలా చేపలు పట్టడం, చేపలు పట్టే వాళ్ళని చూడడం కూడా పిల్లలు భలే ఇష్టపడతారు కదా. అందుకే నేను వాడిని ఒకసారి మా పాలేటికి తీసుకుని వెళ్ళానండి చూస్తాడని. అక్కడ చేపలే దొరకలేదండి మాకు, చిన్న చేపలే దొరికాయి. వాటికి మన వీడియో ఇదేనండి. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.